ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇది ఒక్కసారి విన్నావు అంటే నువ్వు ఎదురు చూసేది, నువ్వు ఆశపడేది నీ చేతిలో ఉంటుంది. రేపు గురువారం రోజు నీకు అదృష్టం అందుకోబోతున్నావు తల్లి అని చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, సందేశం రూపంలో బాబా గారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఇక బాబా గారి సందేశంలోకి వెళ్తే, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు కదమ్మా, నీటి వేడితో నువ్వు బాధపడుతున్న నీ కంటికి ఇక ముగింపు, సమాధానం దొరికే రోజు వచ్చేసింది బిడ్డ. మంచి వార్తను నీ చెవిలో వేయటానికే నీ దగ్గరకు వచ్చాను. జీవితంలో మంచి తరుణం వచ్చింది అని చెప్పటానికే వచ్చానమ్మా. ఇప్పటి వరకు ఇతరుల మనసుని నొప్పించని నా బిడ్డవి, ఈ సాయి బిడ్డవి నువ్వు. ఇప్పటి వరకు ఇతరుల మనసు కష్టపెట్టిందే లేదు. నా మాట విని ఇతరులను గౌరవించటం, అభిమానంతో ఇతరులకి ఆరుదల మాటలే చెప్పావు. దానికి ఫలితంగా ఇదిగో నేను అందించే పూర్తి ఆశీర్వాదాన్ని అందుకో తల్లి. రేపే కదా గురువారం, ఈ సాయిని నువ్వు ఇష్టంగా పూజించుకునే రోజు. నీకు మంచి శుభవార్తను తెస్తాను. ఈ సాయి అనుగ్రహాన్ని నువ్వు పూర్తిగా అందుకున్నావు అంటే నీకు రేపు ఒక మంచి అద్భుతాన్ని అందిస్తాను తల్లి. బాబా, నేను అడిగినవన్నీ నాకు అందించావు అని చెప్పి ఆనంద కన్నీరు పెడతావు తల్లి. నేను చెప్పేది నీకు ఒక్కటే తల్లి, నన్ను నువ్వు మనిషి అనుకున్నా సరే, దేవుడు అనుకున్నా సరే, నీ బంధువు అనుకున్నా సరే, నీ తండ్రి అనుకున్నా సరే, లేకపోతే మిత్రుడిలా అనుకున్నా సరే, నువ్వు ఏదైనా అనుకున్నా సరే, నేను నిన్ను పూజలు చేయమనో, నాకు మంత్రాలు చదవమనో, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని చెప్పి నిన్ను ఏది నేను కోరను బిడ్డ. నీ దగ్గర కోరేది నమ్మకం, నమ్మకం మాత్రమే నిన్ను అడుగుతాను. నా మీద ఎంతైతే నువ్వు నమ్మకంతో ఉంటావో అంత నీకు ప్రయోజనం అనేది కలుగుతుంది అని నీకు చెప్తున్నాను. నువ్వు నా మీద ఎంతైతే నమ్మకాన్ని పెంచుకుంటావో అదే నాకు మహాప్రసాదంగా నేను భావిస్తాను. నా బాబా నాకు ఇస్తారు, నా బాబా నాకు చేస్తారు అని నువ్వు గట్టి నమ్మకంగా నా మీద నమ్మకం ఉంచుకుంటే చాలు తల్లి. జరిగేది ఎవ్వరూ మార్చలేరు. అలాగే జరిగిపోయింది కూడా తిరిగి రాదు కదా. జరగబోయే వాటిని ఎవ్వరూ తప్పించుకోలేరు. కానీ వీటన్నింటినీ దాటి మనం ముందుకు ప్రయాణం చేయొచ్చు.
అన్నింటినీ దాటిరా తల్లి. భగవంతునికి ఇష్టమైన వాళ్ళకే ఇలాంటి పరీక్షలన్నీ పెడుతూ ఉంటాడు. ఇవన్నీ దాటి వస్తేనే కదా ముందు జీవితం మనం ప్రయాణించగలం. భగవంతుడు నువ్వు అడిగిన అన్ని కోరికలు ప్రార్థనలు నెరవేర్చడానికి, నీ అన్ని సమస్యలు నువ్వు దాటి రావటానికి, నీ అన్ని సమస్యలకు పరిష్కార మార్గము ఒక్కొక్కటిగా నీకు అందిస్తాడు తల్లి. ఇప్పుడు ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా నిన్ను చేరతాయమ్మా. నువ్వు నన్ను భక్తితో పూజించడం మొదలుపెట్టింది నేను నిన్ను చేరటం వల్లే తల్లి. నేను నిన్ను ఎంచుకున్న దాని వలనే. నే నా అనుమతి లేకుండా నువ్వు నన్ను పూజించగలవా చెప్పు? ఇది తెలియకుండా నన్ను వెతుక్కుంటూ ఉన్నావు. నేనే నీతో ఉన్నానమ్మా. నువ్వు నన్ను పూజిస్తున్నావు అంటే నేను నిన్ను ఎంచుకున్నాను అని అర్థం. నా పాదాలు తాకు బిడ్డ, నువ్వు శరణాగతి పొందుతావు. నేను నీకు ఒక తండ్రిలా, అన్నలా, నీకు తోడుగా, నీడగా నీ వెంటే ఉంటాను. నన్ను పిలిచిన వెంటనే నీ ఎదురుగా వచ్చి నిలబడతాను తల్లి. బిడ్డకు ఏం కావాలో నేను అడిగి మరీ తెలుసుకుంటాను. ఎందుకు అంటే నా బిడ్డకు నేను తండ్రినే కాదు, తల్లిని కూడా. అనారోగ్య సమస్య అయినా సరే నా దర్శనం ద్వారా నీకు నయమవుతుంది తల్లి. ఎప్పుడూ కూడా నీ మనసులోకి సందేహాన్ని రానివ్వకు. నా చెయ్యిని నువ్వు గట్టిగా పట్టి ఉంచు. ఎవరు ఏం అడిగినా అందించే చేతులు తల్లి ఇవి. ఇదే నీ సాయి సత్యవాక్కు. ఈ సత్యవాక్కు కట్టుబడి నేనెప్పుడూ ఉంటాను. కాబట్టి రేపే గురువారం. రేపు త్వరగా వచ్చి నా దర్శనం చేసుకుంటావు కదూ. నన్ను ఇష్టంగా పూజించుకునే ఈ గురువారం రోజున నన్ను శ్రద్ధగా వచ్చి దర్శించుకో తల్లి. శబ్దం నీ మనసుకు వినపడింది అంటే ఇప్పుడే నన్ను చూడగలుగుతావు. కళ్ళు మూసుకొని ఒక్కసారి నన్ను ప్రార్థించు. నీ కళ్ళల్లో నేను కదలాడుతాను తల్లి. నా కళ్ళల్లో నేను మాట్లాడుతాను. నా కళ్ళు నీకు సమాధానమిస్తాయి. కళ్ళు జలధరించేలా నీకు కన్నీరు వస్తుంది బిడ్డ. ఇక రాబోయే కాలమంతా ఆనందకాలమే. నీది నాది మాటల్లో వర్ణించలేని బంధం తల్లి. ఆ వర్ణించలేని బంధం ఈ పకీరుతో ముడిపడి ఉంది. ధ్యానంలో ఉన్నా కూడా నిన్ను నేను మర్చిపోను బిడ్డ. ఎందుకు అంటే సాయి బాబా అని నన్ను ఆప్యాయంగా పిలిచావు కదా. ఇప్పుడు ఏం జరిగినా సరే నా బిడ్డకు కష్టం కన్నీరు రాకుండా తీసుకునే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. మంచి జరిగేలా చూసే బాధ్యత నాది. నా జీవితంలో మార్పు రాదా బాబా అని ఎదురు చూసే నీ కళ్ళకి ఖచ్చితంగా మార్చి నేను చూపిస్తాను కదా. ఎప్పుడు ఈ కష్టకాలం తీరుతుంది బాబా అంటే ఖచ్చితంగా తీరుతుంది. ఎప్పుడూ కూడా కష్టం ఒకేలా ఉండదమ్మా. ఇప్పుడు నీకు కష్టకాలం అనిపించవచ్చు, కానీ ఈ కష్టకాలం నీకు శాశ్వతం కాదు. ఇదొక్కటే గుర్తుపెట్టుకో. అందుకే ఎందుకు అంటే ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను. కష్టం అనేది ఎప్పుడూ ఒకే చోట ఉండిపోదు తల్లి. నీకు రాబోయేది సంతోషకరమైన కాలమే, దుఃఖం అనేదే వద్దు తల్లి. నిశ్చయంగా ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా మీద నమ్మకంతో ఉండు. నా దగ్గర నువ్వు అడిగిన అన్ని కోరికలు నీకు నెరవేరుతాయి. ఈ గురువారం రోజున నీకు అద్భుతం చూపిస్తాను తల్లి. నిన్ను నమ్మిన వారు నిన్ను మోసం చేశారు అనో, ఇంకొకరు నీకు అండగా లేరనో ఎప్పుడూ బాధపడకు. అయి నీకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటాను. నేను ఎప్పుడూ నీకు అండగా ఉంటాను బిడ్డ. కాబట్టి ఎప్పుడూ నీకు నా ఆలయ తలుపులు తెరిచే ఉంటాయి. నా మనసు నిండా నా బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఉంటానమ్మా. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో తల్లి, ఈ సాయిని నమ్మితే చెయ్యి ఎప్పటికీ వదలడు అని గుర్తుంచుకో. తప్పకుండా నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి అండగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.